ఉదయాన్నే హ్యాపీగా నిద్రలేవండి, ఫ్రెష్గా యోగా చేయండి. ఆ కాసేపు చేసే యోగాతో మీ ఒంటికి బలం, మనసుకు ప్రశాంతం, అలాగే దేశానికి ఆర్థిక బలం. మేం యోగా చేస్తే దేశానికి ఆర్థికంగా ఎలా బలం చేకూరుతుంది అని మీరు అనుకోవచ్చు. కానీ ఇది నిజం. ఎంత నిజం అంటే మీరు చేసే యోగాకు సంబంధించిన అంతర్జాతీయ ఇండస్ట్రీ విలువ ఎంతో తెలుసా? 80 బిలియన్ డాలర్లు. అది యోగా సత్తా. యోగాకు బిజినెస్కు సంబంధం ఏంటి అనుకోవచ్చు. కానీ యోగా చేయడానికి వేసుకునే డ్రెస్, యోగా మ్యాట్, ఇంకా అవసరమైన వస్తువులు, యోగా స్టూడియోస్, ఇలా చాలా రకాలుగా యోగాతో బిజినెస్ ముడిపడి ఉంటుంది. అందుకే దీని మార్కెట్ సైజ్ చిన్నదేమీ కాదు. మన దేశంలో రిటైల్ ఫిట్నెస్ మార్కెట్ దాదాపు 2.5 బిలియన్ డాలర్లు ఉంటుంది. కోవిడ్ సమయంలో ఈ మొత్తం బిజినెస్ దాదాపు 154% పెరిగింది. ఫార్చ్యూన్ బిజినెస్ ఇన్సైట్స్ ప్రకారం చూస్తే యోగా క్లాతింగ్ మార్కెట్ 2022 నాటికి 25 బిలియన్ డాలర్ను దాటేసింది. 2030 నాటికి దీని మార్కెట్ 46 బిలియన్ డాలర్ను దాటేస్తుందని అంచనా. పైగా దీని కాంపౌండ్ యాన్యువల్ గ్రోత్ రేట్ అంటే CAGR 7.78% ఉంది. సో ఓసారి ఈ లెక్కలు చూస్తే యోగా మార్కెట్ సైజ్ ఏ స్థాయిలో పెరుగుతుందో ఈజీగా అర్థమవుతుంది. ప్రభుత్వం కూడా దీనికి అధిక ప్రాధాన్యతనిస్తుంది. అందుకే ప్రజలు కూడా యోగా బాట పట్టారు. పైగా కోవిడ్ సమయంలో ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి చాలామంది యోగాను ఆశ్రయించారు. దీంతో ఆన్లైన్ యోగా ఇండస్ట్రీ కూడా బాగా డెవలప్ అయింది. ఆయుష్లో మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ ఎంతలా అభివృద్ధి చెందుతోంది అంటే 2014 నుంచి ఏటా 17% వృద్ధిని సాధిస్తుంది. దీని మార్కెట్ సైజుని చూస్తే 2020 నాటికే 1,50,000 కోట్ల రూపాయలుంది. అలాగే 2022 నాటికి 1,90,000 కోట్లు, అలాగే 2030 నాటికి ఊహించినంత వేగంగా మార్కెట్ పెరుగుతుందని నిపుణులు చెప్తున్నారు. సో యోగా చుట్టూ అల్లుకున్న మార్కెట్ సైజ్ చిన్నదేమీ కాదు. పైగా ప్రజలకు ఆరోగ్యంపై శ్రద్ధ పెరుగుతున్న కొద్దీ ఈ మార్కెట్ విలువ పెరుగుతూనే ఉంటుంది. అలాగే ప్రపంచానికి వైరస్లు, బ్యాక్టీరియాల ముప్పు తొలగనంత వరకు శారీరక మానసిక దారుఢ్యానికి ఎక్కువ మంది యోగాను ఆశ్రయిస్తారు. సో అలా చూసినా దీని మార్కెట్ పెరిగేదే కానీ తగ్గేది కాదు.
మరో రిపోర్ట్ ప్రకారం చూస్తే మన దేశంలో హెల్త్ వెల్నెస్ ఇండస్ట్రీ మార్కెట్ దాదాపు 1300 కోట్ల డాలర్లు ఉంటుందని అంచనా. ప్రాచీన యోగా గత దశాబ్ద కాలంలో తన రూపురేఖలను పూర్తిగా మార్చుకుంటోంది. మనతో పోలిస్తే యోగాను కమర్షియల్గా క్యాష్ చేసుకోవడంలో అమెరికా ముందుంది. యోగాకు ఆధునికతను మిక్స్ చేసి ట్రెండ్ క్రియేట్ చేస్తున్నారు. రకరకాల పేర్లతో యోగాను పిలుస్తున్నారు. అందుకే దీని చుట్టూ వ్యాపారం అల్లుకుంది. అంతర్జాతీయంగా యోగా క్లాతింగ్ మార్కెట్ 2022 నుంచి 2027 మధ్య 17 బిలియన్ డాలర్లు ఉంటుందని ఓ అంచనా. పైగా ఏటా దాదాపు 7% వృద్ధితో ఇది పరిగెడుతోంది. అందుకే ఇప్పుడు చాలా పెద్ద సంస్థల దృష్టి యోగాపై పడింది. నిజానికి అంతర్జాతీయంగా యోగాకు ఇంత క్రేజ్ రావడంలో మన దేశం పాత్ర చాలా ఎక్కువ. ప్రధానమంత్రిగా తొలిసారి బాధ్యతలు చేపట్టిన తరువాత నరేంద్ర మోదీ దీనికి బాగా ప్రాచుర్యం కల్పించారు. ఆయన చొరవతోనే ఐక్యరాజ్య సమితి జూన్ 21ని ప్రపంచ యోగా దినోత్సవంగా జరపాలని నిర్ణయించింది. అది మొదలు ఇప్పటి వరకు యోగాకు క్రేజ్ పెరుగుతుందా కానీ తగ్గలేదు. పైగా సంవత్సరంలో అతి తక్కువ రాత్రి సమయం, అతి ఎక్కువ పగటి కాలం ఉండేది కూడా జూన్ 21నే. అలాంటి జూన్ 21ని యోగా డేగా జరుపుకుంటుంది ప్రపంచం. యోగా వల్ల శారీరక మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. అందుకే చాలామంది దీనిపై ఆసక్తి చూపిస్తున్నారు. అలా మనకు వారసత్వంగా వచ్చిన ఈ విలువైన ఆరోగ్య ఆస్తిని భవిష్యత్ తరాలకు అంతే భద్రంగా అందివ్వాల్సిన బాధ్యత కూడా మనందరిపైన ఉంది.